పుష్పశాస్త్రం botany, వృక్షాల జీవశాస్త్రాన్ని ముందే పట్టుకున్న Bharat. Plant science modern biology అని అనుకుంటున్నారా? అది అబద్ధం. భారతీయులు వేల ఏళ్ల క్రితమే మొక్క పుట్టే దశ నుంచి దాని జీవశాస్త్రాన్ని అర్థం చేసుకుంది. ఇది మిత్ కాదు, ఇది బిలీఫ్ కాదు, ఇది అబ్జర్వ్ చేసి రాసిన సైన్స్. మొదటిది ప్లాంట్ క్లాసిఫికేషన్. మైక్రోస్కోప్ లేదు, లాబొరేటరీ లేదు, కానీ క్లాసిఫికేషన్ ఉంది. చరక సంహిత ఐదు వందల నలభైకి పైగా మెడిసినల్ ప్లాంట్స్ను రుచి, శక్తి, జీర్ణం తర్వాత ప్రభావం వీటి ఆధారంగా క్లాసిఫికేషన్ చేసింది. ఇది జస్ట్ మెడిసిన్ కాదు, సిస్టమేటిక్ botany. సుశ్రుత సంహిత జీవులను రెండు భాగాలుగా విభజించింది. స్థావర అంటే కదలని జీవులు, జంగమ అంటే కదిలే జీవులు. ఇది స్కూల్ లెవెల్ బయాలజీ కాదు, ఇది లైఫ్ సైన్స్ ఫౌండేషన్. ఈ విషయం మీకు కొత్తగా అనిపిస్తే మీ ఎడ్యుకేషన్ ఇన్కంప్లీట్ అన్నమాట. ఇలాంటి నిజాలు కావాలంటే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, లేదంటే ఇక్కడే ఆగిపోతుంది. రెండవది Vriksha Ayurveda, the first plant science manual. రెండు వేల సంవత్సరాల క్రితమే ఒక కంప్లీట్ ప్లాంట్ సైన్స్ మాన్యువల్ ఉంది. దాని పేరు వృక్ష ఆయుర్వేద. ఇందులో seed testing, soil nutrition, grafting, plant diseases, irrigation and growth stimulants. ఇవాళ అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఇదే సిలబస్ తిరిగి నేర్పుతున్నాయి. మూడవది seed testing, identifying quality before germination. నీటిలో విత్తనం వేశారు, మునిగితే పక్కన పెట్టారు, తేలితే నాటారు. ఇవాళ దీనిని ఫ్లోటింగ్ టెస్ట్ అంటారు, కానీ అప్పుడు కామన్ సెన్స్ సైన్స్. నాలుగవది plant disease control, ancient natural protection science. Neem oil, బూడిద ద్రవణాలు, ఇంకా హెర్బల్ మిశ్రమాలు, ఫంగస్, బ్యాక్టీరియా, పెస్ట్స్. ఇది ఆర్గానిక్ ట్రెండ్ కాదు, ఏన్షియంట్ సైన్స్ ప్యాథాలజీ. ఐదవది growth cycles, moon, seasons and plant response. చంద్రుడు మారితే శాప్ కదిలింది, ఋతువు మారితే పువ్వులు వచ్చాయి, నేల వేడి పెరిగితే మొలక వచ్చింది. మోడర్న్ ప్లాంట్ ఫిజియాలజీ ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. భారతీయులు మొక్కలను ముందు పూజించలేదు, ముందు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నాకే గౌరవించారు. ఇది మీ టెక్స్ట్ బుక్స్లో లేదు, కానీ ఇది నిజం. ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే కామెంట్ చేయండి భారత్ ఫస్ట్ అని. అలాగే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you.